హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. దేశవ్యాప్తంగా ఎవరైతే పీఎం కిసాన్ అనే పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అనేది రావడం జరిగింది. పీఎం కిసాన్ 19వ విడతకు సంబంధించిన నిధులు అనేది జమ తేదీ ఫిక్స్ అయితే చేయడం జరిగింది. అలానే పీఎం కిసాన్ 19వ విడత 2000 రూపాయలు కాకుండా 4000 రూపాయల చొప్పునైతే రైతులకు జమ చేయనున్నారు. మరి ఏ ఏ రైతులకి ఈ యొక్క 4000 రూపాయలు అనేది జమ అవుతాయి, ఏ రోజున రైతుల ఖాతాల్లో ఈ యొక్క నిధులు అనేది జమ చేయనున్నారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, దేశంలోని రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పలు రకాలుగా ప్రయోజనాలు కల్పిస్తోంది. ఎరువులపై రాయితీ, విద్యుత్ సబ్సిడీ వంటి వాటితో పాటు పంట సాయం అందిస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా నేరుగా రైతులకు డబ్బులు అందిస్తుంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అక్టోబర్ 5, 2024 రోజునే రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సాయం 2000 రూపాయలు జమ చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇప్పుడు 19వ విడత నిధుల విడుదలపై కీలక అప్డేట్ వచ్చింది. మరి రైతుల ఖాతాల్లోకి 19వ విడత నిధులు ఎప్పుడు వస్తాయి? పీఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం 100% ఫండ్స్ అందించే పథకం. ఈ స్కీమ్ కింద అర్హులైన రైతులకు ప్రతి ఏడాది 6000 అందిస్తుంది. 3 విడతల్లో అంటే 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో డీబీటీ ద్వారా జమ చేస్తుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి అంటే ఏడాదికి 3 సార్లు 2000 రూపాయల చొప్పున రైతులందరికీ కూడా పీఎం కిసాన్ డబ్బులు అందజేస్తారు. దీని ప్రకారం చూసుకుంటే 19వ విడత నిధులు విడుదల ఫిబ్రవరి 2025 నెలలో ఉండనుంది. త్వరలోనే పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో నిధుల విడుదలకు సంబంధించి సమయాన్ని వెల్లడి చేయనుంది కేంద్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ పథకం ద్వారా 2000 అందుకోవాలంటే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఇప్పటికే ప్రభుత్వం పలుమార్లు అవగాహన కల్పించింది. ఈ క్రమంలో ఈకేవైసీ ఎలా పూర్తి చేయాలో ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. పీఎం కిసాన్ ఈకేవైసీ అనేది 3 విధాలుగా అంటే పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా OTP ఆధారిత కేవైసీ లేదా సమీపంలోని సిఎస్సి సెంటర్లోకి వెళ్ళి బయోమెట్రిక్ ద్వారా పూర్తి చేయవచ్చు. అలాగే పీఎం కిసాన్ మొబైల్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్ ఆధారంగా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే ఖాతాల్లో అనేది డబ్బులు జమ అవుతాయి. సో చూశారు కదా, ఇంకా ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోలేదో వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.